రెండవ మాట, ఈ సంవత్సరమందు దానంతట అదే పండు ధాన్యము, రెండవ సంవత్సరమందు దాని నుండి కలుగు ధాన్యము మీరు భుజింతురు.
మరియు ఈ సంవత్సరమందు రెండవ దాని నుండి మీరు భుజింతురు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదేనండి వాక్యం.
ఇదేనండి.
హల్లెలూయా. దేవుడు చక్కటి వాగ్దానంతో కూడినటువంటి క్యాలెండరు, వాగ్దానంతో కూడినటువంటి మాట, వాగ్దానంతో కూడినటువంటి సందేశాన్ని ప్రభు మనకి ఇచ్చారు. ఈ 19వ అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేలీయుల పక్షంగా నిలబడి కొన్ని ఆశీర్వాదాలు, కొన్ని దీవెనలు తెలుపుతూ, మొట్టమొదటిగా దీనిలో చాలా మాటలు ఉన్నప్పటికీ కూడా కొద్ది మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ సంవత్సరమందు దానంతట అదే పండు ధాన్యము, రెండవ సంవత్సరమందు దాని నుండి కలుగు ధాన్యము మీరు భుజించురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవాతి దేవుడు ఇశ్రాయేలుల్ని ఆశీర్వదించడానికి గల ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరు అనంటే ఆది కాండములో అబ్రహాం. అబ్రహాము ద్వారా దేవుడు ఇశ్రాయేలీని ఆశీర్వదించారు. ఆశీర్వాదము నిలిచి ఉండునట్లుగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఆ తర్వాత వారి నుండి 12 గోత్రాలు, ఆ గోత్రముల్లో నుంచి మోషేను దేవుడు ఏర్పరచుకుని మోషే ద్వారా పాలు తేనెలు ప్రవహించు దేశానికి ఇశ్రాయేలీల్ని నడిపించారు. దేవునికి మహిమ కలుగును గాక. అప్పటి వరకు దేవుడు అబ్రహాము సంతానమని, యాకోబు సంతానమని, అహరోను సంతానమని దేవుడు ప్రస్తావిస్తే, ఎప్పుడైతే దేవునికి దావీదు పరిచయం అయ్యారో, దావీదుకి దేవుడు పరిచయం అయ్యారో, బాగా అర్థం చేసుకున్నారు కదా. దేవునికి దావీదు పరిచయం అయినప్పుడు, దావీదుకి దేవుడు పరిచయం అయినప్పుడు దేవుడు మరొక మాట కూడా సెలవిచ్చాడు. ఏంటి అని అంటే దావీదు సంతతి అనేటువంటి మాట పరిశుద్ధ గ్రంథములో ఎక్కువ సార్లు వాడబడినటువంటి మాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పటి వరకు అబ్రహాము సంతానమని, ఇస్సాకు సంతానమని, యాకోబు సంతానమని, అహరోను సంతానమని ప్రస్తావించిన దేవుడు ఎప్పుడైతే దేవునికి దావీదు పరిచయం అయ్యారో, దావీదుకి దేవుడు పరిచయం అయ్యాడో, అక్కడ నుంచి దావీదు దేవుడు, దేవుడు ఏమంటూ ప్రస్తావించాడంటే దావీదు సంతతి అనేటువంటి మాట దేవుడు ప్రస్తావించారు. ఇప్పుడు అప్పటి వరకు ఒక కోణములో ఉన్న ఇశ్రాయేలీలు దావీదు ఎప్పుడైతే వచ్చాడో ఆ దావీదును బట్టి ఈ 12 గోత్రాలు కూడా దావీదు సంతతిగా మార్చబడ్డాయి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అర్థమవుతుంది కదా నా మాట? ఒక దావీదును బట్టి ఈ 12 గోత్రాలు కూడా దావీదు సంతతిగా నిలవబడ్డాయి, దావీదు సంతతిగా పిలువబడ్డాయి. అలా పిలిచినటువంటి దేవుడు దావీదుకి ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని ఇచ్చారు. దావీదు సంతతిని ఆశీర్వదిస్తానని, దావీదు సంతతిని నిత్యము నిలుపుతానని, దావీదు సంతతి వారు నా సింహాసనాన్ని కూర్చుంటారని, దావీదు సంతతి వారు దేవుని వంటి వారును దేవదూతల వంటి వారును అవుతారని. మీకు ఆ మాట జెకర్యా గ్రంథం 12వ అధ్యాయం, 12వ అధ్యాయము 8వ వాక్యము 2వ మాట, 2వ భాగం నుంచి, దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను జనుల దృష్టికి యెహోవా దూతల వంటి వారుగాను ఉందురు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మీరు 10వ వచనాన్ని చదవండి. దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందిన ఆత్మ, విజ్ఞాపన చేయు ఆత్మ నేను కుమ్మరించెదను. 13వ అధ్యాయం మొదటి వచనములో, ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకు యెరూషలేము నివాసుల కొరకు ఊట ఒకటి పుట్టును. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఈ సంతతి అని ఎందుకన్నానంటే, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి బిడ్డ, ఆ సంతతి దైవజనుని సంతతి ఆశీర్వదించబడాలి, దైవజనుని సంతతి దీవించబడాలి. అది నేనంటున్న మాట కాదు, మీరంటున్న మాట కాదు, స్వయాన సకల సృష్టికి కారణభూతుడైనటువంటి దేవాతి దేవుడు ఆ బిడ్డ మీద ఈ పుట్టినరోజు సందర్భంగా అనుగ్రహించే దీవెన వచనం. దేవునికి స్తోత్రం కలిగిన గాక. దేవుని వంటి వారు, ఆ సంతతి ఎవరట? దేవుని వంటి వారు, దేవదూతల వంటి వారు. దేవుని సంతతి మీద కరుణ నొందిన ఆత్మ, దేవుని సంతతి మీదకి ఊట ఒకటి పుడుతుంది. అలాంటి ఆశీర్వాదము ఆ చంటి బిడ్డకు దేవుడి సంవత్సరం అంతా అనుగ్రహించి, ఆ సంతతి దేవుని సంతతి గనక ఆ సంతతిని దేవుడు తప్పక ఆశీర్వదిస్తారు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. అందరికీ వందనాలండి. సమయాన్ని.